టీ20 ప్రపంచ కప్ 2026లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై ఉత్కంఠ వీడింది.
Taste Daily. Taste the Daily.
అనుకున్న డేట్ ప్రకారం మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్ను బాయ్కాట్ చేస్తామంటూ బెదిరింపులకు దిగిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ గట్టి షాక్ ఇచ్చింది. పీసీబీ చేసిన ప్రధాన డిమాండ్లలో భారత్తో ద్వైపాక్షిక సిరీస్ పునరుద్ధరణ, భారత్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ త్రైపాక్షిక సిరీస్ నిర్వహణ ఉన్నాయి. అయితే ఇవి తమ పరిధిలోకి రావని ఐసీసీ స్పష్టం చేసింది. ద్వైపాక్షిక సిరీస్లపై నిర్ణయం పూర్తిగా బీసీసీఐ పరిధిలోనే ఉంటుందని పేర్కొంది. అలాగే బంగ్లాదేశ్కు పూర్తి రెవెన్యూ ఇవ్వడం, వారికి భవిష్యత్తులో ఐసీసీ టోర్నమెంట్ కేటాయించడం వంటి అంశాలపై ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపింది. పీసీబీ తుది నిర్ణయం కోసం ఒకరోజు సమయం ఇచ్చింది ఐసీసీ. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో చర్చించి తమ నిర్ణయాన్ని తెలపాలని నఖ్వీని ఐసీసీ ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఒకవేళ పాక్ వెనక్కి తగ్గకపోతే ఐసీసీ నుంచి ఆ దేశంపై కఠిన చర్యలుండే అవకాశం ఉంది.
Taste Daily. Taste the Daily.